హాయ్, నమస్కారం. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఓ శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఈ రాత్రి మనం ఓ అరుదైన సంపూర్ణ చంద్రగ్రహణానికి సాక్ష్యంగా నిలవబోతున్నాం. గ్రహణ సమయం ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు మరియు ముగింపు ఒక గంట ఇరవై ఆరు నిమిషములకు, సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ. ఇది భారతదేశంతో పాటు ఆసియాలోని అనేక దేశాల్లో కనిపించబోతుంది. ఇది భాద్రపద పౌర్ణమి నాడు శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడబోతోంది. ఈ గ్రహణం ప్రభావం కొన్ని రాసులపై ఎక్కువగా ఉంటుంది. చూడరాదని సూచించబడిన రాసులు: కుంభం, సింహం. బాధలు ఎక్కువగా ఉండే రాసులు: మిథునం, మీనం, మేషం. ఉద్యోగం, వ్యాపారాల్లో సమస్యలు వచ్చే అవకాశముంది. సనాతన ధర్మ సూచనలు: సాయంత్రం ఆరు గంటలలోపు భోజనం పూర్తి చెయ్యాలి. గ్రహణ సమయంలో నిద్రపోకూడదు. ఈ సమయంలో జపం, ధ్యానం, తపస్సు చెయ్యడం శుభప్రదం. గ్రహణం తర్వాత విడుపు స్నానం చెయ్యడం తప్పనిసరి. ఇంట్లో ఆహార పదార్థాలపై దర్భలు ఉంచడం మంచిది. శుభ పరిహారాలు: రాహు జపం చేయండి. దుర్గాదేవిని పూజించండి. వెండి లేదా పట్టు దానం చెయ్యడం శుభప్రదం. మీ రాశిపై ఈ గ్రహణం ప్రభావముందా? కింద కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్లు Subscribe చెయ్యండి. సెలవు.